జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మీకు తెలియపరిచే రాశి మీనరాశి. ఈ మీనరాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో 1వ తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని 29వ తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ 29 తిథుల మధ్య కాలాల్లో ఈ రాశి కలిగిన స్త్రీ పురుషుల ఇరువురిలో కూడా ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమ విశ్లేషణలు, ప్రేమికులు తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన అంశాలలో జాగ్రత్తలు, ఏ ఏ అంశాలలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనేటటువంటి పరిస్థితుల మీద ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను ఒక 7 నుంచి 6 పాయింట్లో కొన్ని విషయాలు వివరంగా తెలియపరుస్తాను. ముందుగా ప్రేమించినటువంటి వారు తమ ప్రేమని ప్రేమించిన వ్యక్తికి తెలియపరచడంలో కొంతమంది నిర్లక్ష్యం చేయటం, చెప్పాలా వద్దని తెలియకపోవటం, తెలిస్తే ఏం జరుగుతుందని భయం, తెలియపరిచేలోపు సమయం కాలం రెండు వ్యర్థం అవ్వటం, ఇలా వీళ్ళు ప్రేమించిన విషయం తెలిసేలోపు వారు ఇంకొకరిని ప్రేమించటం, ఇష్టపడటం ఇలా జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా ప్రేమని తెలియపరచాలనుకునే అంశాన్ని మనం పరిశీలించినట్టయితే ఈ ఫిబ్రవరి మాసకాలం ఈ రాశి గల వారికి అనుకూలంగా ఉంది కాబట్టి మీ ప్రేమని ఈ సమయకాలంలో డైరెక్ట్గా కాకుండా ఫోన్ మెసేజ్ ద్వారాగో, స్నేహితులు, బంధువులు, మిత్రుల ద్వారాగో, లేదంటే ఏదైనా ఇన్విటేషన్, గిఫ్ట్ ద్వారాగా ఫోన్లో మాట్లాడుతూనో కొంచెం దూరంగా ఉండి మీ ప్రేమను తెలియపరచడం కొంతవరకు చాలా ఉత్తమం. దానివల్ల మంచి ఫలితం పొందుతారు. అది కూడా ఈ నెల 9వ తారీఖు అమావాస్య దాటినాక 10 నుంచి 24వ తారీఖు మాఘశుద్ధ పౌర్ణమి ఉంది. ఈ సమయం వ్యవధి కాలంలోనే తెలియపరచండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక అంశం ఏమిటంటే ఈ రాశి కలిగినటువంటి వారు పెద్దవాళ్ళకి ప్రేమను తెలియపరిచే అంశంలో కూడా కాస్త సందిగ్ధంలో ఉంటారు. అంటే గత కొంతకాలంగా ఈ ఇరువురు మధ్య ప్రేమాభిమానంగా ఉన్నప్పటికీ ఈ ప్రేమని పెద్దవాళ్ళ వరకు తీసుకెళ్ళి పెళ్లి వరకు మర్చుకోవడానికి ఏ విధంగా పోవాలి, ఎలా పోవాలో తెలియక బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కొంతమంది పెద్దవాళ్ళకి తెలియపరిచేటటువంటి అంశంలో ఇప్పుడు మీరు సందేహించాల్సింది కానీ కంగారు పడాల్సిన అవసరం కానీ లేదు. ఎందుకంటే మీ ప్రేమను పెద్దవాళ్ళకి తెలియపరిచేటటువంటి ప్రయత్నంలో ఈ సమయకాలం అదే 9వ తారీఖు అమావాస్య దాటిన తర్వాత పౌర్ణమి 24వ తారీఖు వరకు మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఇంట్లో మీ మాట ఎవరైతే వింటారో, ఎవరైతే చెప్పుకోగలిగితే అర్థం చేసుకుంటారో వాళ్ళ ద్వారాగా ప్రేమిస్తున్నాము అనే దాని గురించి ప్రేమించిన వ్యక్తి పేరు వరకే తప్ప పూర్తి డీటెయిల్స్ కూడా చెప్పేదానికి అవకాశం లేదు. మీరు చెప్పిన తర్వాత వారి నుంచి ఏ సమాధానం అయితే వస్తుందో దాన్ని బట్టి తదుపరి నిర్ణయం తీసుకుని చెప్పేదానికి కుదురుతుంది తప్ప ముఖ్యంగా ఇది ఇంతవరకు ప్రేమించామన్నటువంటి అంశాన్ని వరకు తెలియపరచుకోవడం మంచిది. అందువరకు ఇబ్బంది ఏం లేదు. అలాగే దూరమైనటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా ఈ ఫిబ్రవరి మాసంలో తప్పకుండా కలిసే యోగం ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు కొన్ని పరిస్థితుల వలన అనుకోకుండా విడిపోయినటువంటి వారు ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా ఒకరినొకరు ఎదురవ్వటము, ఒకరొకరు తిరిగి కలుసుకోవటము, ఈ తరహా సంబంధించిన విషయాలు తప్పకుండా జరుగుతాయి. అలాగే ప్రేమికులు ప్రేమగా అభిమానంగా ఉంటూ దూరమయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అంటే మ్యాక్సిమం 90% ప్రేమికుల మధ్య విడబాటు వచ్చే పరిస్థితి లేదు. కానీ కాకపోతే వారంతట వారే వారు తీసుకున్న గోతులో వాళ్ళు పడే పరిస్థితులు మాత్రం జరుగుతాయి. అంటే వీరే ఫోన్లు చేతికియటము, లేనిపోయిన అనుమానాలు, సందేహాలు సందేహించటము, తర్వాత ఏదో నమ్మి కడుపులో ఉన్న యథార్థాల మధ్య చెప్పుకోవటం, దానివల్ల ఒక మాట చెప్పకపోయి ఇంకో మాట చెప్పి ఒకరి మధ్య ఒకరికి విడదీసుకునే పరిస్థితులు చేసుకోవటము, చిన్న చిన్న మాటలకి ఈగోకెళ్ళి గొడవలు తెచ్చుకొని విడిపోయే పరిస్థితులు చేసుకునే పరిస్థితులు జరగవచ్చు. అందులో జాగ్రత్తగా ఉండాలి. ఇక పెద్దవాళ్ళ నుండి ఏమైనా సమస్యలు తలెత్తుతాయంటే తప్పకుండా తలెత్తే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశి కలిగినటువంటి వారిలో పిల్లలు పెద్దవాళ్ళని ఎన్ని విధాలుగా కన్విన్స్ చేయాలని చూసినా వారు ఏదో ఒక రూపంలో ఇంతకుముందు ఈ విషయం తెలిసిన వారి గురించి చెప్పేది, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ మాసం తెలియపరిచే వాళ్ళు కాదు, పోయిన గత కాలంలో గడిచిన కాలంలో తెలియపరిచిన వారికి పెళ్ళిళ్ళు జరగనివ్వకుండా వాళ్ళ పెళ్ళిళ్ళు వేరే వాళ్ళు చేయటానికో, లేకపోతే ఆ పెళ్ళి అనేది దగ్గరకు వచ్చిందని దూరం చేసి వారిని ఏదో ఒక లేనిపోయిన కండిషన్లు పెట్టి విడతీసి దూరం చేసే ప్రయత్నాలు మాత్రం తప్పకుండా జరగవచ్చు. అందులో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ముఖ్యంగా ప్రేమ సమస్యలు ఈ సమయకాలంలో వీరికి ఎలా వస్తాయంటే, ఈ మీనరాశి కలిగినటువంటి వారికి ఇరువురు ప్రేమికుల మధ్యలో మూడో పర్సన్ వచ్చే అవకాశం ఉంది. దానివల్ల ప్రేమికులను విడదీసి వాళ్ళ ప్రేమను కలుపుకుంటారు, అది స్త్రీయే కానీ పురుషుడు కానీ. తర్వాత ఎప్పుడెప్పుడు విడిపోతే దగ్గర చేసుకుందాం అనుకుని ఎదురు చూసే వాళ్ళు ఉంటారు, వారి వలన విడిపోయే అవకాశం ఉంది. కావాలని చెప్పుడు మాటలు చెప్పి వీరి ప్రేమను విడగొట్టి స్వప్రయోజనాల కోసం, అవసరాల కోసం వాడుకోవాలనుకుని ఉంటారు, వారి వలన విడిపోవచ్చు. లేదంటే వీరి ఇరువురు గురించి పెద్దవాళ్ళు తెలిసి వేరే కోణంలో రాంగ్ రూట్లో వెళ్ళటం వలన దాని వలన పెద్దల నుంచి విడిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ తరహా విషయాల్లో కూడా ఈ సమయకాలం జాగ్రత్తగా వర్తించడం మంచిది. ఇక ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అంశం ఏమిటంటే, కొంత వివాహేతర సంబంధాల వలన ఈ సమయకాలంలో ఎటువంటి సమస్యలు వస్తాయనేది ఒకటి, అంటే వచ్చిన వారికి సమయం ఎలా ఉంటుంది. తర్వాత నమ్మించి మోసం చేసినటువంటి వారి వలన ఈ సమయంలో ఏ విధంగా మీరు అనుకూలిస్తుందని చెప్పాలంటే, కొంతమంది ప్రైవేట్ రంగంలోనూ గవర్నమెంట్ రంగాల్లోనూ ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనూ ఒక్కొక్కరు ఉద్యోగాల దగ్గర పరిచయమైన వాళ్ళు, కొంతమంది ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ కొన్ని వాళ్ళ చదువులు కాడ టెంపరీ ఉద్యోగాల దగ్గర అక్కడ పరిచయమైన కొన్ని స్నేహాలు, ఈ పరిచయాల్లో ఏమవుతుందంటే ఒక్కొక్కరు నమ్మి 4 రోజుల పాటు కలిసి జీవించటము, కొన్ని ఏళ్ల తరబడి ఉన్న స్నేహాలు కూడా పటక్కన విడిపోవటము, వాళ్ళలో వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు ఏర్పడటం, వేరే వాళ్ళతో ఇల్లీగల్ కాంటాక్ట్లు పెట్టుకోవటం, తర్వాత వివాహం చేసుకుందామని చెప్పి కలిసిమెలిసి జీవించి ఇద్దరు కలిసి బ్రతికి కూడా తీరా దగ్గరకు వచ్చిన తర్వాత పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవటం, వాళ్ళని విడదీయటం, వేరే సంబంధాల వైపు వేరే వివాహాల వైపు చూడటం, దానివల్ల ఏం చేయాలో ఎవరికి చెప్పుకోవాలో తెలియక మనసులో పెట్టుకొని బాధపడతాం. ఇలా కలిసిమెలిసి బ్రతుకుతారని చెప్పి అన్ని విధాలుగా ముందుకు వెళ్ళి తీరా ఆడికి వెళ్ళిన తర్వాత అర్ధంతరంగా వదిలేయటం వలన ఈ ఒంటరైపోయిన జీవి ఏం చేయాలో తెలియక బాధపడి అన్ని విధాలుగా నమ్మి మోసపోయినటువంటి పరిస్థితుల్లో బాధాకరంతో జీవించేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలంలో చేజారిపోయిన అంశం చేతిలోకి రావటం, ఎవరైతే నష్టం చేశారో వారు తగిన శాస్తి ప్రతిఫలం జరగటము, అయిపోతుంది అనుకున్న సమస్య తిరిగి మళ్ళా ముగించింది అనుకున్న సమస్య తిరిగి పునరుద్ధరణ జరిగే పరిస్థితి జరుగుతుంది. దానివలన ఈ సమస్య నుంచి వీళ్ళు బయటపడే పరిస్థితులు ఉన్నాయి. అలాగే కొన్ని వివాహేతర సంబంధాల వలన ఏర్పడిన సమస్యలు, అంటే ఏదైతే ఈ వివాహేతర సంబంధాల వలన ముఖ్యంగా భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబం, అన్నదమ్ములు, బంధువులు ఉండి కూడా కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ పరిస్థితులలో బయటకు చెప్పుకోలేని వ్యవహారాల వలన, వ్యక్తిగత పర్సనల్ సమస్యల వలన, వారికి ఉన్న మైనస్ల వలన కొన్ని స్నేహాలు ఒకరితో ఏర్పడుతూ ఉంటాయి. అటువంటి స్నేహాలు ఏర్పడినటువంటి స్నేహాల్లో అవి అక్రమ సంబంధాలుగా ఏర్పడి గొడవలు, కొట్లాటలు, కోర్టులు, సమస్యలు, పంచాయతీలు, నలుగురిలో ఇబ్బందులు, 10 మందిలో నవ్వుల పాలు, ఏళన అవ్వటం, ఈ తరహా సమస్యలతో సతమతమై మానసికంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఏదైతే జరుగుతూ ఉండి వారిని నమ్మి సర్వస్వం వదులుకొని ముందుకు పోయాక తీరా కలిసి ఉండాల్సిన వారు కలిసి ఉండక పూర్తిగా విడదీసుకుని పోవటం, ఏం చేయాలో అర్థం కాక మానసికంగా ఆవేదన పడటం, ఈ స్థితిగతులు బాధపడి ఎవరైతే ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ సమయకాలం అనేది తప్పకుండా ఒక మంచి దారి దొరుకుతుంది, మంచి అనుకూలత ఏర్పడుతుంది. ఆ వివాహేతర సంబంధ సమస్యల నుంచి బాధపడేటటువంటి వారి నుంచి ఆ దరిద్ర కోణం నుంచి బయటపడే పరిస్థితి జరుగుతుంది.
కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి మీ వ్యక్తిగత జీవితంలో ఏ సమస్యలున్నా తప్పకుండా 100కు 100% మమ్మల్ని సంప్రదించండి. 11 రోజులు మీ సమస్యకు పరిష్కారం చేస్తాం. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.